అందరికీ నమస్కారం. Gardening yathraకి సుస్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మీకు చాలా మంచి రకాల పూల మొక్కలు అయితే చూపించబోతున్నాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ చూస్తున్నారా, ఇవన్నీ కూడా మందారాలు అనమాట. చాలా మంచిగా ఓపెన్ అయి ఉన్నాయి. ఇక రోజాలు చూద్దాం రండి. రోజా మొక్కల్లో ఇక్కడ చాలా రకాలు ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా కుండీ రోజాలు, అంటే కుండీల్లో ఉంటాయన్నమాట. మొత్తం కూడా చాలా అంటే చాలా బాగున్నాయి చూడడానికి. కొంచెం కాశ్మీర్ రోజెస్ టైప్లో ఉన్నప్పటికీ ఇది కాశ్మీర్ రోజెస్ కాదనమాట. బట్ ఈ టైప్, ఈ క్వీన్ రోజ్ టైప్ మొక్కలు అయితే మాత్రం చాలా బాగుంటాయి. లైఫ్ ఎక్కువ ఉంటుంది, ఫ్లవరింగ్ కూడా ఎక్కువ ఉంటుంది, స్మెల్ కూడా వస్తుంది అనమాట. ఇంకా చాలా రకాలు ఉన్నాయి, అవి కూడా చూద్దాం. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో అయితే మాత్రం. గులాబీ మొక్కలంటే ఇంట్రెస్ట్ ఇష్టం ఉండే వాళ్ళకైతే ఈ వీడియో ఇంకా నచ్చుతుంది. ఎందుకంటే చాలా రకాల గులాబీలు అయితే మనం దీంట్లో చూస్తామన్నమాట. నార్మల్ రకాలన్నీ కూడా. ఇదేమో ఎల్లో, అంటే చూసారా ఈ పింక్ కలర్లో చాలా బాగుంది చూడండి. ఇది కూడా మల్టీ కలర్ టైప్ అనమాట, రెండు కలర్లు మిక్సింగ్లో ఉంటుంది. ఈ విధంగా పాట్లో వస్తాయి. ఈ పాట్లో ఉండే కుండీలు మీరు ఎంతకు కొన్నారో కామెంట్ చేయండి. మనం ఉండే ప్రజెంట్ నేను వేరే నర్సరీకి అయితే వచ్చినాను. ఆ నర్సరీలో అయితే మాత్రం రెండు వందల యాభై రూపాయలు చెప్తున్నారనమాట ఈ కుండీలో ఉన్నటువంటి గులాబీ ఏదైనప్పటికీ కూడా. ఇక్కడ బ్లాక్ రోజ్ కూడా ఉంది చూడండి. ఇదిగోండి, ఇదేమో బ్లాక్ రోజ్ అనమాట. ఈ బ్లాక్ రోజ్ కూడా రెండు వందల యాభై రూపాయలు అయితే చెప్తున్నారు. మొక్కలైతే మాత్రం చాలా బాగున్నాయి అనమాట. చాలా హెల్తీగా ఉన్నాయి, మంచి బుషీగా కానీ కొంచెం చూడడానికి కూడా చాలా అందంగా ఉన్నాయన్నమాట. సో ఈ కాస్ట్ పెట్టొచ్చో లేదో మీరు ఎంత కొన్నారో కింద కామెంట్ చేయండి. చూసారా మల్టీ కలర్, ఇదిగోండి ఇదేమో ఆరెంజ్, బాగా ఓపెన్ అయితే ఏమో ఇదిగో ఎలా ఉంటుంది. ఏదో రెండు ఏదో షేడింగ్ టైప్లో వచ్చింది, వైట్ షేడింగ్ టైప్లో మధ్యలో అక్కడక్కడ వచ్చేసి. ఇక్కడ చూసారా, ఇక్కడ కూడా ఉంది చూడండి. ఇది కూడా ఒక రకం అనమాట. ఇలా చాలా రకాలు ఉన్నాయి. <clears throat> ఇంకా గులాబీలతో పాటు ఇంకా కొన్ని రకాలు కూడా చూపిస్తాను. పూల మొక్కలు చాలా బాగుంటాయి. ఇకపోతే ఇదేమో కాశ్మీర్ రోజు. ఈ కాశ్మీర్ రోజుకి ముళ్ళు ఉండవు అనమాట. చాలా తక్కువ ఉన్నా కూడా చాలా తక్కువ, సామాన్యంగా ఉండవు, ఉంటే చాలా తక్కువగా ఉంటాయి అనమాట. బట్ ఫ్లవరింగ్ మాత్రం చాలా గుత్తులు గుత్తులుగా పోస్తుంది. మరీ ముద్దలాగా రాదు కానీ గుత్తులు గుత్తులుగా చాలా బాగుంటుంది. ఇది చూసారా ఈ కలర్, ఈ కలర్ కూడా చాలా డిఫరెంట్గా చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి ఇదంతా కూడా కొంచెం పర్పుల్ కలర్ టైప్లో ఉంటుంది, చూడడానికి చాలా బాగుంటుంది. ఇకపోతే ఇదేమో మల్టీ కలర్. మల్టీ కలర్ అంటే ఒకే దాంట్లో రెండు కలర్లు మిక్స్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. ఇంక ఇది కూడా ఆరెంజ్ కలరే, బట్ చూడడానికి అయితే మాత్రం చాలా బాగుంది చూడండి. ఇక్కడ ఇది చూడండి, ఇది not Roja type అనమాట. కానీ నాట్ రోజా కాదు, స్మెల్ బాగుంటుంది. కానీ ఇటువంటి మొక్కలు ఇప్పుడు నేను మీకు చెప్పే మొక్కల్ని మీకు ఎక్కడ కనిపించినా సరే, ఏ నర్సరీలో కనిపించినా సరే నెక్స్ట్ మినిట్ ఆలోచించకుండా కొనేసుకోండి. ఎందుకంటే అంత బాగుంటుంది అనమాట వాటి లైఫ్, ఆ ఫ్లవరింగ్ కూడా. ఇది చూసారా, ఇది కూడా కలర్ కొంచెం పింక్లో కొంచెం డిఫరెంట్గా ఉంది చూడండి. ఇదే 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 నేను మీకు చెప్పింది. ఇటువంటి మొక్కలు అసలు వదలొద్దు ఎక్కడ కనిపించినా.
ఇది చూసారా మల్టీ కలర్, అంటే ఒకటే దాంట్లో రెండు కలర్లు అండి, క్రిమ్షన్ టైప్లో వస్తుందన్నమాట. ఇక్కడ కూడా చూడండి, ఒకటి లైట్ ఆరెంజ్ టైప్లో ఉంది. ఇది కూడా ఒక రకం. ఇక్కడ పోతే ఇంకా గుత్తులు రోజాలు, ఇవి కూడా పింక్ కలరు, అంటే చిట్టి చిట్టి పూలు అనమాట. చిట్టి పూలు బట్ గుత్తులు గుత్తులుగా పూస్తుంది. ఒకే కొమ్మకి పది పదిహేను పూలు వరకు పూస్తాయి అనమాట. ఇది కూడా ఇందాక మనం చూసాం కదా ఈ పర్పుల్ వెరైటీ, చాలా బాగుంది చూడండి. చూసారా, ఇవన్నీ కూడా రకరకాల గులాబీ మొక్కలు అనమాట. ఇంతటితో మనం ఈ గులాబీ మొక్కలు ఆపేసి మిగతా మొక్కలు ఏమన్నా ఉన్నాయేమో అవి కూడా చూద్దాం. అవి కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. కొత్త కొత్త మొక్కలన్నీ చూపిస్తాను. మరీ కొత్తవేం కాదులేండి, మీరు అందరూ చూసే ఉంటారు, బట్ చూడడానికైతే చాలా బాగుంటాయి. ఇదేమో బోన్సై పారిజాతం అనమాట. మనకి కిందనే పూలు పూస్తుంది, పెద్ద హైట్ కూడా చేయాల్సిన అవసరం లేదు. మరీ నార్మల్ చెట్టులాగా మరీ హైట్ వెళ్ళేదాకా వెయిట్ చేయబడలేదు. ఇప్పటి నుంచే ఫ్లవరింగ్ ఉంటుంది. ప్రజెంట్ ట్రెండింగ్లో ఉంది ఈ మొక్క అయితే మాత్రం, బోన్సై పారిజాతం అనేసి. ఇవేమో కదంబం అనమాట. ఇది కూడా బోన్సాయి కదంబం. పెద్ద పెద్ద చెట్లు అయ్యేదాకా వెయిట్ చేయబడలేదు. బట్ దీన్ని సక్సెస్ రేట్ అనేది కొంచెం తక్కువగా ఉంది. మనం కూడా లాస్ట్ టైం చాలామంది మన ఫాలోవర్లకు పంపించాం, ఫ్రీగా కదలండి, మనీ తీసుకునేసి కొంచెం తక్కువ కాస్ట్. బట్ మనం పంపించిన వాటిల్లో ఒక ముప్పై మందికి ఏమో సక్సెస్ అయింది, ఆల్మోస్ట్ ఒక అరవై మంది వరకు కూడా ఫెయిల్ అయిపోయారు అనమాట. సో కొంచెం జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి వీటిని. జాగ్రత్తగా మెయింటైన్ చేసినప్పటికీ కొన్ని పరిస్థితులలో మాత్రమే బతుకుతున్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే ఈ మొక్కల వరకు పైన నెంబర్ ఇస్తాను, వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఈ పెద్ద కుండీ ఆరు వందల రూపాయలు చెప్పారు వాళ్ళు. ఇంతకుముందు ఇంకా ఎక్కువ రేటు ఉంది, ఇప్పుడు కొంచెం తగ్గింది. ఇంకా ఇంకా ఏమన్నా తక్కువ రేట్లు ఉంటే మీరు చుట్టుపక్కల చూడండి, లేదంటే నెంబర్ ఇస్తాను దాన్ని కొనండి. ఇదేమో అమడ పిల్లలు అంటాం కదా, కవల పిల్లల్లాగా, అలా కవల రోజాలు అనమాట. చూడండి, ఒకే పువ్వు రెండు పువ్వులు అనమాట. ఒకే పువ్వులో రెండు పువ్వులు వచ్చాయి. ఇదేమో లాగస్టోమియా, ఇలా ఈ కలర్ బ్లూ కలర్లో పువ్వులు ఉంటాయి, చాలా బాగుంటాయి ఇవి కూడా. మన క్లైమేటిక్ కండిషన్స్కి కొంచెం ఎండ ఎక్కువ ఉంటే కష్టం, కొంచెం లైట్గా అటు ఇటు ఉండే వాళ్ళు అయితే పెట్టుకోవచ్చు. ఇంక ఇవన్నీ ఏమో చామంతుల వెరైటీలు, చాలా రకాల చామంతులు అయితే ఉన్నాయి ఇక్కడ. అనేక రకాల చామంతులు అయితే ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా చిన్న చిన్న కుండీలు అనమాట. ఇవన్నీ ఇప్పుడు ఈ చామంతులు అనగానే మన బెంగళూరు అంతే. చామంతులు గులాబీలకి మ్యాక్సిమం మన సైడ్ రాయలసీమ సైడ్ కావచ్చు, అప్ టు మన ఆంధ్ర మొత్తం కూడా బెంగళూరుకే ప్రిఫర్ చేస్తుంది. హైదరాబాద్ ఆ సైడ్ వాళ్ళంతా కూడా కొంతమంది బెంగళూరు వస్తారు, కొంతమంది పూణే వెళ్ళి తెచ్చుకుంటారు, పూణే కొంచెం దగ్గరగా ఉంటుంది అని చెప్పి. ఈ చామంతి చూడండి, గ్రీన్ చామంతి లాగా చాలా బాగుంది. ఇది పువ్వు విచ్చుకున్నప్పుడేమో గ్రీన్ కలర్, విచ్చుకున్న తర్వాత ఏమో వైట్ కలర్లోకి వస్తుంది. ఇదిగోండి, ఇదొక కలరు, ఇది కూడా చాలా బాగుంది. ఇప్పుడు మనం చూపించే మొక్కలలో మీకేం మొక్కలు నచ్చాయో మర్చిపోకుండా కింద కామెంట్ చేయండి. ఇటువంటి ఇంకా ఇన్ఫర్మేషన్ వీడియోలు డైలీ ఒక రెండు మూడు షార్ట్ వీడియోలు అలా వస్తూ ఉంటే మన Instagram ఛానల్లో కింద లింక్ ఉంటుంది, క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. ఇదేమో మరువం మొక్క అనమాట. చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయో. జస్ట్ కొమ్మలు గుచ్చితే బతికేస్తుంది మరువం. కాకపోతే కొంచెం నీడలో పెట్టుకోండి, ఏదైనా చెట్టు నీడలో కానీ అలా పెట్టుకోండి, మరీ నీడలో అంటే ఇంట్లో పెట్టుకోకుండా. ఈ మొక్క పేరు ఎవరికైనా తెలుసుంటే కింద కామెంట్ చేయండి.
అండ్ మన Instagram ఛానల్లో ఎప్పటికప్పుడు డైలీ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా ఇన్ఫర్మేషన్ అక్కడ ఉంటుంది. అనేక రకాల వీడియోలు ఉంటాయి. డైలీ ఒక రెండు మూడు వీడియోలు అయితే వస్తూ ఉంటాయి. ఒక వీడియోనా అట్లీస్ట్ ఒక వీడియో లేదా రెండు మూడు వీడియోలు అయితే డైలీ వస్తూనే ఉంటాయి మంచి ఇన్ఫర్మేషన్వి. సో మర్చిపోకుండా మన Instagram ఛానల్లో కూడా జాయిన్ అవ్వండి, ఇప్పుడే ఫాలో అవ్వండి. లింక్ మన బయోలో కూడా ఉంటుంది, లేదా వీడియో డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది. వీటిని చూసారా, చాలామంది వీటిని యాలకల చెట్టు అని అనుకుంటూ ఉంటారు. అక్కడ డైరెక్ట్ నర్సరీలు అమ్మే వాళ్ళకు కూడా వీళ్ళకి యాలకల చెట్టు అని చెప్పడం వల్ల వీళ్ళు కూడా పాపం అందరికీ యాలకల చెట్టు అని అమ్మేస్తున్నారు. బట్ కాకపోతే ఇది యాలకల చెట్టు కాదు, ఇది వచ్చేసి నార్మల్ మనకి అల్లం చెట్టు టైప్ అనమాట. బట్ అల్లం కూడా కాదు, ఇది ఒక షో రకం మొక్క అనమాట. ఎలా కనిపెట్టాలి అంటే ఈ ఆకు స్మెల్ చూసామంటే మనకి ఆ స్మెల్ వస్తుంది. యాలకల యొక్క ఆకు స్మెల్ ఇంత ఘాటుగా కానీ ఇలా ఉండదన్నమాట. ఒక దీనికి మాత్రమే ఆ ఘాట్నెస్ ఉంటుంది. సో అది యాలకలు కాదు, సో నార్మల్ చెట్టే అనమాట. ఇక్కడ చూడండి చామంతులు ఎలా ఉన్నాయో మొత్తం. ఇది కొంచెం పెద్ద స్క్రీన్ పెట్టుకొని చూడండి, హెచ్డీలో పెట్టుకొని చూడండి, చాలా బాగుంటుంది చూడటానికి. ఇది రాత్రిపూట చుక్కలు కదా వచ్చినట్టు వచ్చేస్తున్నాయి అక్కడక్కడక్కడక్కడక్కడక్కడ, చాలా బాగున్నాయి. ఇవన్నీ ఇవన్నీ కూడా చామంతులే అనమాట. ప్రజెంట్ ఇంకా నెక్స్ట్ మనం అక్కడికి వెళ్తా హైదరాబాద్ వెళ్ళబోతున్నాం కదా తొందరలో, అక్కడ ఇంకా మీకు చాలా మంచి రకాలు చూపిస్తాను. ఇవన్నీ కూడా దయంతోలు అంటాం కదా, ఆ దయంతోలు వెరైటీస్ అనమాట ఇవన్నీ కూడా. కాకపోతే సీజనల్ ప్లాంట్లు, ఎక్కువ రోజులు బతకవు, మార్చ్ ఎండింగ్ కల్లా చచ్చిపోతాయి. అంటే చాలామంది నన్ను ఒక ట్రస్టెడ్ నీమ్ ఆయిల్ కానీ నీమ్ కేక్ కానీ వీటి గురించి చెప్పమని చెప్తున్నారు. సో నేను వేరే వేరే వాళ్ళతో మాట్లాడుతున్నాను, కొంచెం ట్రస్టెడ్గా ఉండే వాళ్ళతో. నేను మీకు ఒక విత్ ఇన్ వన్ వీక్లో అయితే మాత్రం ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మీరు కొనుక్కోవడానికి క్వాలిటీ ఉంటుంది, కొంచెం ప్రైస్ కూడా అటు ఇటుగానే ఉండుండొచ్చు, చూద్దాం. బట్ నేను కూడా అదే వాడాలనుకుంటున్నాను. మా మా గార్డెన్ కూడా ఆర్గానికే కాబట్టి నేను ఓన్లీ కెమికల్స్ వాడట్లేదు, ఓన్లీ ఆర్గానిక్ మందులే వాడుతున్నాను. సో అందుకని చెప్పేసి నీమ్ ఆయిల్ నీమ్ కేక్ కొంచెం ట్రస్టెడ్ వాళ్ళ దగ్గర తీసుకోవాలని చెప్పేసి ఎంక్వైరీ చేస్తూ ఉన్నాను. ఒక వన్ వీక్లో మీకు అది కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఒకటి ఒక రెండు మూడు అనుకున్నాను, ఆ రెండు మూడు కూడా ఐటమ్స్ ఆర్డర్ పెట్టాను. అవి వచ్చిన తర్వాత వాటన్నిటిని నేను కూడా యూజ్ చేసి మీకు రివ్యూ ఇస్తాను లాస్ట్లో ఏది బాగుంది అనేది, మీరు కూడా ట్రై చేద్దరు. అండ్ ఇవన్నీ కూడా ఫాన్సిటీలు అనమాట. ఆరెంజ్, రెడ్, పింక్ ఈ మూడు రకాల ఫాన్సిటీలు చాలా బాగున్నాయి చూడండి, చాలా హెల్తీగా ఉన్నాయి మొక్కలు కూడా. ఇవన్నీ కూడా ఫాన్సిటీ వెరైటీలు అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే మన వాళ్ళు చాలామంది కూడా కొన్ని డౌట్లు అడుగున్నారు, అన్ని స్క్రీన్ షాట్స్ తీసి పెట్టుకున్నాను, అది కూడా రెండు మూడు రోజుల్లో వీడియో వస్తుంది. ఇంకొంతమంది ఏమో ఉప్పల్లో ఉండేటువంటి ఇది వ్యాపారం అని ఒక ఛానల్ ఉంటుంది, వాళ్ళు నర్సరీ విజిట్ చేయమని, ఇంకొంతమంది ఆద్య ఎగ్జాటిక్స్ అది కూడా విజిట్ చేయమని చెప్పున్నారు. రేపు మన నర్సరీ మేళ ఇరవై తొమ్మిది నుంచి జరుగుతుంది కదా ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి ఫిబ్రవరి రెండు వరకు. అప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు ఆ రెండింటిని కూడా విజిట్ చేసి మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. మర్చిపోకుండా మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇకపోతే ఇదేమో తెల్ల ఇసరా అంట. ఎందుకు అంటే ఇది మనం ఆల్రెడీ చూసాం, పాములు ఇంట్లోకి రాకుండా ఉండటానికి. బట్ ఒకటైతే నమ్మండి, ఈ చెట్టు ఉంటే పాములు రావని చెప్పడానికి అయితే లేదు. సమ్వాట్ కొంచెం కంట్రోల్ ఉంటుందని మాత్రం అయితే చెప్పగలుగుతాం, కానీ పూర్తిగా రావని చెప్పడానికి అయితే లేదు. మీరు ఇది నాటేసి అలసత్వం తీసుకోకండి, జాగ్రత్తగా ఉండండి.
అండ్ ఇవ ఇదనమాట వీడియో అయితే మాత్రం ఈ నర్సరీలో. అండ్ ఈ నర్సరీ వచ్చేసి కావలి ఫారెస్ట్ ఆఫీస్ ఎదురుగా కూడా ఉంటుంది. మనం బోన్సాయి దగ్గర నెంబర్ ఇచ్చాను కదా, మీకు ఏమన్నా మొక్కలు కావాలన్నా డైరెక్ట్గా అక్కడ కాంటాక్ట్ చేసి మన ఛానల్ నేను చెప్పండి, ఇలా Gardening yathra Sunil ఇచ్చాడని చెప్పండి, మీకు కొంచెం డిస్కౌంట్ కూడా ఇస్తాను.